5 రోజులల్లా ఒక్క రౌడీ, ఒక్క అక్రమ కేసు, ఒక్క కబ్జా, ఒక్క కమిషన్ మీద అన్ని మీద చెప్పాను డిపార్ట్మెంట్కు, మీరు చేస్తారా నన్ను చేయమంటారు. రాత్రి 10 గంటలకు బార్లు వైన్షాలు బంద్ కావాలి, 11 గంటల తర్వాత రోడ్ల మీద జులై తిరగద్దు, రౌడీ తిరగద్దు. ఇది ఈరోజు ప్రశాంతమైన ఆమూరు. ఈ 45 రోజులకి నన్ను 90 రకాల సమస్యలు పెడుతున్నారు అందరూ, డబ్బున్నోళ్ళు, బలమైన వాళ్ళు. నా ఇంటర్వ్యూ కూడా చూడండి. ఈరోజు ఎమ్మెల్యే కాగానే ఒకటే చెప్పాను నా ఇంట్లో, ధనవంతులు డబ్బున్న వాళ్ళు నా ఇంటికి రావద్దు, డబ్బు తీసుకొని రావద్దు, డబ్బు గురించి బావద్దు. నా దగ్గరికి నేను రాజకీయాలకు వచ్చింది లేనివాడి గురించి, కండలేని వాడికి గుండె లేని వాడికి, కండలేని వాడికి కండనవుదామని, గుండె లేని వాడికి గుండెనవుదామని. అదే రాకేష్ రెడ్డి. చిన్నప్పుడు నేను పెరిగిన విధానం మీకు తెలియకపోవచ్చు, చెప్పాను చాలా సభలలో, తెలుసు చాలామంది. నేను దళిత తల్లుల పాలు తిరిగి తాగి పెరిగాను. నా సభలలో కూడా చెప్పాను, ఎక్కడ నాకేం పిచ్చి నాకేం. అందుకోసం అంకాపూర్లో మీకు తెలిసిన వాళ్ళ సంబంధాలు తెలుసుకున్నాను, నాకు అందరు బంధువులే. అది కాక నిన్నగా మొన్న తుమ్మల నాగేశ్వరరావు వచ్చిన రోజు శాసనసభ్యుడిగా గౌరవప్రదమైన సీట్లో కూర్చున్నాను. గడు గంగాధర్ పక్కన మా బావ అంటున్నాడు, ఆ పక్కన నాగేశ్వర రెడ్డి తెచ్చిపోయలేదా, నీకెట్లా రాకేష్ రెడ్డి బావ అవుతాడు అంటున్నాడు. మా వియ్యంకుడు అని నేను అంటున్నాను. వాళ్ళకి అర్థం కావట్లేదు ఆ భాష. రాకేష్ రెడ్డికి గడు గంగాధర్ వియ్యంకుడు ఎట్లా అవుతాడు? నేనన్నా మన ఆరుగురు ఒకరే గంగాధర్ నా క్లాస్మేట్, మా బిడ్డనిచ్చిన, నా దోస్తు బిడ్డనిచ్చిన కాబట్టి నాకు కూడా వియ్యంకుడే కదా అన్నాను. అది రాకేష్ రెడ్డి. కాబట్టి కులం అనేది ఇంకా అది అంతరించిపోయే వృక్షం, అంతరించిపోయే వైరస్. వైరస్ గురించి కూడా మీరు ఎక్కువ ఆలోచించకండి. అదొక వైరస్, కరోనా వైరస్ లాంటి వైరస్. తెలిసి తెలియక అది ఏ ఉద్దేశంతో నచ్చింది, వేల సంవత్సరాలుగా వేలుడిపోయిన కుల వ్యవస్థ, దాన్ని పదే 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 మనం అనడం వల్ల దానివల్ల అవమానం పాలవటము, ఇంకా రకరకాల సమస్యలకు ఉత్పన్నమవుతుంది. దాన్ని రోజు రోజుకు మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని మర్చిపోవడానికి ఆర్థికంగా బాటలు వేసుకుని, ఇప్పుడు నాకు వివేకానంద తెలుసు, వేల కోట్ల దళితులు తెలుసు, చాలామందికి చెప్తున్నాను. రాజకీయాలు రాకముందు కూడా దేవరామన్నతోని, ఈ కమ్యూనిస్టు మిత్రులతోని, ఎంఆర్పీఎస్ మిత్రులతోని చర్చలు చాలా జరిపాను. ఏం చేద్దాం పేదవాడికి, పేదవాడికి ఎలా అయితే వాడి రోదన ఆగుతుంది. చిన్న ఉదాహరణ చెప్తున్నా, అందరూ మీరు పెద్దవాళ్ళు లీడర్ ఈరోజు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ఆ రోజు కూడా దేవరామని అందరినీ లైన్లో తీసుకుని ఒక జూమ్ కాల్ మాట్లాడినాను. ఒక స్కీమ్ గవర్నమెంట్ ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయో మీరు కూడా బాధ్యులు అవి అర్హులకు చెందకపోవడానికి. దళిత బంధు అంటారు, కోటీశ్వరుని దళితులు ఇస్తారు, మీరెందుకు అడగరు అని అడిగాను. అవునా, మీరెందుకు అడగరు?
ట్రాక్టర్ అంటారు, హార్వెస్టర్ అంటారు. నేను సభలలో అడిగేది, యూట్యూబ్లో అనేది అదే. దరిద్రుడి డబ్బు ధనవంతుడు దోచుకుంటున్నాడు. ధనవంతుడి కులం ఎక్కడ ఉంటుందమ్మా? దరిద్రుడికి ఎక్కడ కులం ఉంటుంది? మీ ఇంటి ముందే 3 అంతస్తులున్న కోటీశ్వరుడికి మాణిక్ భండార్లో దళిత బంధు వస్తుంది. ఆ ఇంటి పక్కన గుడిసెలున్న దళితుడికి దళిత బంధు ఎందుకు రాదు? అడగాలెవరు? అడగాలెవరు? మా ప్రమోదం కూడా కోపంగా వస్తాను నేను. ఎందుకంటే ఏ భాష తెలిసిన వాడు ఆ భాష మాట్లాడాలి. తమిళ భాష తమిళ మాట్లాడాలి. మీరు దళిత సంఘాలకు వెళ్ళి దళిత జాతి గురించి, దళితుల గురించి పోట్లాడే వాళ్ళు ముందు మీరు ప్రశ్నించాలి. అప్పుడు మాకు కూడా రాజకీయ నాయకులకు బుద్ధి వస్తుంది. లేకపోతే ఎన్ని స్కీములు పెట్టినా, ఇప్పుడు మా అంకాపూర్లో చాలా మందికి ఇప్పుడు మన ఆలూరులో చెప్పాను, రాజకీయాలు పక్కన పెట్టండి, ఇల్లున్న వాడికి ఇల్లు వస్తే గడ్డపార తెచ్చి కూలగొడతానని చెప్పిన ఒకవేళ గవర్నమెంట్. ఇది రాకేష్ రెడ్డి. రాకేష్ రెడ్డి ఎన్ని చోట్ల వస్తాడు? ఎన్ని చోట్ల వస్తాడు? మీరే ముఖ్యులు వీళ్ళందరూ. ప్రశ్నించే గొంతులు ఒక్కడు కాదు, ప్రతి ఒక్కడు ప్రశ్నించే గొంతు అయితే ఇప్పుడు మీరు అన్న అగ్రవర్ణ దురహంకారం కావచ్చు, డబ్బున్నోడు అహంకారం కావచ్చు, మస్తున్నోడు అహంకారం కావచ్చు, అనిగేది ఎప్పుడు? ప్రశ్నించే గొంతులు ఉన్నప్పుడు. మీరు పక్కనున్న అన్యాయాలు జరుగుతాయి అడగరు. ఇక ఇక్కడ యానో వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు అడుగుతారు. నేననేది ఈరోజు అదే. ఎందుకు ప్రత్యేకంగా కూడా గంగాధర్ 10 రోజుల క్రితం చెప్పాడు, అన్న మీరు రావాలంటే. నేను రాజకీయాలకు వచ్చినాకనే సడన్గా అనుకోకుండా నేను ఒకరోజు బాపు వచ్చిండు. అరే నువ్వెందుకు వచ్చినవి ఇక్కడికంటే ఇట్లా వచ్చి ఒకటిసారి పట్టుకొని ఏడ్చిండు. బాపు నేను నీ కొడుకునున్నా, ఆడు సత్యంగా లేకపోతే నేను నన్ను పెద్ద కొడుకు అనుకో, ఒకరోజు మనకు అవకాశం వస్తే ముఖ్యమంత్రి నిలదీద్దామని ఆ రోజే అయిపోయింది. చెప్పుడు వేరు. ఇవన్నీ నేను చాలా మందికి వింటాను. ఇవన్నీ తెలుసు సినిమాటిక్ డ్రామాలు, ఇవన్నీ స్టేజ్లు ఇవన్నీ విసుగొస్తున్నాయి. ఇవన్నీ అందుకోసం నేను చాలామంది ఈ యూట్యూబ్లలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు నేను మాట్లాడుతుంటే. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు నేను అడిగాను, ఒక గ్రూప్ కాల్ పెట్టాను ఆ రోజు, ప్రభాకర్ అన్న ఇంకా మా యాది కూడా ఉన్నాడు ఆ రోజు. అంటే ఒక బీసీలు ఎస్సీలు ప్రభుత్వ పథకాలు దరిద్రుల మీద అప్పు చేసి ధనవంతులకు ఎందుకు పెడుతున్నారు? ఏ కులస్తులు వాళ్ళు అడగండి. బీసీ బంధాన్ని ఇస్తున్నారు, బీసీలో ఉన్నోడికి ఎత్తున్నారు. ఇది అడగాల్సింది ఎవరు? ఈ బీసీ కుల సంఘాలు కార్డులు కొట్టుకుని ప్రెసిడెంట్, డిస్ట్రిక్ట్ సెక్రటరీ అని ఉంటారు చూడు, వాళ్ళు అడగాలి. నేను అది కాబట్టి ఆ రోజు ఈరోజు నేను ఎమ్మెల్యే కాదు, ఒక రాకేష్ రెడ్డిగానే అడుగుతున్నా. ఎవరో ఒకసారి మేము బాగా డబ్బున్నాక అంకాపూర్లో పెద్ద ఇల్లు కట్టుకున్నాను నేను. అంటే నన్ను అవమానాల పాలైన ఆత్మాభిమానం బాగా చిన్నప్పటి నుంచి దెబ్బతిన్నది కాబట్టి దుబాయ్లో లేబర్ పని చేసి డ్రైవర్ పని చేసి వచ్చాను కాబట్టి, అంటే ఒక ఆత్మాభిమానం, నన్ను ఎవరైతే అవమానించిండ్రు, ఎవరైతే ఇబ్బంది పెట్టిన వాళ్ళు ముంగట ఒక పౌరుషంగా ఉండాలని అన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఎవరో డబ్బులు వచ్చిన తర్వాత బంధువులు వాళ్ళు ఉంటారు కదా, వచ్చి మన డైనింగ్ టేబుల్ మీద అందరికి ఫ్రీగా ఉంటారు కదా అందరు, ఎస్సీ బీసీ ఏమి ఉండదు మా ఇంట్లో. ఎవరు ఎస్సీలు వచ్చి కూర్చుంటే అరే అట్లా కూర్చుంటారంటే మా పాప అన్నదట, డాడీ ఒకవేళ మీ అందరిని వదులుకుంటాడు కానీ వీళ్ళని ఎవరిని వదులుకోడని. అది నా ఎందుకంటే చిన్నప్పటి నుంచి మరి దేవుడు ఎందుకో మా అమ్మ చనిపోవడం వల్లనేమో అన్ని సంబంధాలతోని అండ్ బీసీలు ఎస్సీలతోని ఒక సమన్విత సంబంధాలు ఉండి కుల పిచ్చి అనేది నాకు పట్టలేదు. దేవునికి అది ఎందుకో కృతజ్ఞతలు చెప్తున్నా, అందుకు ఒకరు పోయినా ఒకటి వచ్చింది అనేది. కాబట్టి దయచేసి మీరు కూడా కొద్దిగా కులాల గురించి తక్కువ మాట్లాడండి. ఏ రకంగా ఆర్థికంగా బాగుపడతారు. ఇప్పుడు మేము కదా కొద్దిమంది దళితులను ఆస్ట్రేలియా పంపించినట్లు, అమెరికా పంపించినట్లు, ఈరోజు అంకాపూర్లో నేను ఎట్లా అండగా అయినా. సోదరుడు చెప్పిండు అభివృద్ధి అభివృద్ధి అది. ఇప్పుడు ఇక్కడనే సోషల్ వెల్ఫేర్ 600 మంది అమ్మాయిలు ఉంటున్నారు. సోషల్ వెల్ఫేర్ అదే మరి దళితులే. ఎవరు ఎందుకు పట్టి నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ టైం నేను పోతే పేరెంట్స్ కమిటీ అంటుంది, ఒక్కసారి ఫస్ట్ టైం ఎమ్మెల్యే రావడం ఇట్లాంటి హాస్టల్లోకి, ఇట్లాంటి స్కూల్లో ఎందుకు మీరెందుకు అడగారు ఎమ్మెల్యేలు? ఓట్లు ఎందుకు ఎత్తారు వాళ్ళకు? ఓట్లు ఎందుకు ఎత్తారు? అప్పుడు నా రాత్రి లాస్ట్ 2 రోజులు డోర్లు ఎందుకు ఓపెన్ పెడతారు? 5 ఏళ్ళు ఎందుకు బాధపడతారు? ఈ సమస్యలన్నీ మన దాంట్లోనే ఉంటాయి. 700 నేను బాధ ఏంటంటే చేయగలుగుతాను, నేను ఒకటి చేస్తా, 4 చేయగలుగుతాను. ఇప్పుడు నేను వెళ్ళాను జడ్పిహెచ్ఎస్ హై స్కూల్, 700 అమ్మాయిలకు ఒక్క బాత్రూమ్. నాకు ఇప్పటికి కూడా మైండ్ పనిచేయదు. లేరా ప్రభాకర్ అని అప్పటి నుంచి ఉన్నాడు, దేవరామన్ అప్పటి నుంచి ఉన్నాడు, వీళ్ళందరూ నాయకులందరూ ఉన్నారు. అంటే నేను అనేది ఏంటంటే మీరు మమ్మల్ని ప్రశ్నించాలి, నాయకులని ప్రశ్నించకపోతే మేము అట్లా తయారవుతున్నాం, మీరు ఇట్లా తయారవుతున్నాం. స్టేడియం పోయినా 2018 నుంచి స్టేడియం కంప్లీట్ అయింది, ఎవడు పడితే వాడు కబ్జా. శ్మశానం పోయినా రాజారాం నగర్ అడుగు పెట్టడానికి కూడా వీలేదు. నేనన్న ఇల్లు బతుకున్నప్పుడు సుఖపడరు, సస్తే కూడా సుఖపడరు ఎవరో మీరు అని చెప్పి నార్మల్. అంటే శ్మశానంలో పోవాలి, పైకి పెట్టేప్పుడు మంచిగా ప్రశాంతంగా పోతే మీదన్నా మంచిగా బతకచ్చు, కింద ఎట్లా మంచిగా బతకలేకపోతున్నాం. అంటే ఈ రకంగా ఈ సమస్యలకన్నిటికీ పౌర సమాజమే బాధ్యత, పౌర సమాజమే బాధ్యత. మనమందరం మీలాంటి తెలివైన వాళ్ళు ఒక్కొక్కరిని మాలాంటి వాళ్ళకి చెప్తూ ఉంటే అది మార్పు అనేది వస్తుంది. కాబట్టి నేను మీ అందరికీ కోరుకునేది ఒకటే, ఇప్పుడు ఈ సత్యం విషయం రకరకాల పోరాటాలు చేస్తున్నారు 8 సంవత్సరాల నుంచి. మీ అందరికి ముందుగా ఆ దీపం ఆరిపోకుండా కొడగట్టకుండా కాపాడుతున్నారు చూడు. దానికి అందరి మీ అందరికి ముందు జేఏసీ కావచ్చు, దాని సమస్యను ఎప్పుడు లైవ్లో వచ్చడానికి కారణమవుతుంది. మీ అందరికి ముందు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒక బిడ్డ గురించి, బిడ్డ పోయింది 8 ఏళ్ళు అయింది, కన్న బిడ్డల్నే మర్చిపోతున్నారు. 12 రోజులైతే కర్మ చేసి మర్చిపోయే రోజులల్లా మీకు కాని బిడ్డ, మీరు కనని బిడ్డ, మీరు పెంచని బిడ్డ, ఆ బిడ్డ గురించి 8 ఏళ్ళు ఈ జేఏసీ కావచ్చు, మీలాంటి ప్రజా సంఘాల వ్యక్తులు కావచ్చు, ఆ స్ఫూర్తిని రగులుతున్న దాని గురించి వచ్చాను హైదరాబాద్. స్ఫూర్తి మీ అందరి తోడ్పాటు ఉంటే ఎన్నో కార్యక్రమాలను చేయగలుగుతాం ప్రజాప్రతినిధులు. ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రస్తుత ప్రభుత్వంలో ఆయనకు ఇప్పుడే సోదరుడు యాదవ్ చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారికి తెలియదు ఏం లేదు సమస్య. మన కొత్తగా దాని గురించి మంత్రసానికి పురుడు పోసినట్టు నేర్పినట్టు ఈ సమస్యల ప్రతిదీ రేవంత్ రెడ్డి గారికి గౌరవనీయ ప్రస్తుత ముఖ్యమంత్రికి తెలుసు. కాబట్టి మీరు సిబిఐ అంటున్నారు అన్న, సిబిఐ అనేది పెద్ద అందని ఆకాశం. ముఖ్యమంత్రి హోదాలో అన్ని తెలిసిన బిడ్డ ఉన్నాడు, అన్ని చూసిన బిడ్డ ఉన్నాడు. ఈ సమస్యకు ఎన్నో రకంగా ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఆర్థికంగా కూడా కొంత సహకారం చేసిన కేసీఆర్ దానికి అంటున్నాడు. కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రికి ఆరుమూరు శాసనసభ్యుడుగా, తలారి సత్యం అన్నగా, అలా తండ్రికి పెద్ద కొడుకుగా ఈ వేదిక మీద ఒకటే అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు, మీరు పర్యవేక్షించిన కేసు, మీరు పట్టించుకున్న కేసు ఇంకా పరిష్కారం కాలేదు, ఇంకా పరిష్కారం కాలేదు. కాబట్టి మీరు వెంటనే ఎట్లయితే సీరియస్ యాక్షన్ మీ చేతిలో సిబిసిఐడి ఉంటుంది, ఆనెస్ట్ ఆఫీసర్ బోలెడు మంది ఉన్నారు, వందల మంది ఉన్నారు, విలువలు ఉన్నోళ్ళు, గౌరవం ఉన్నోళ్ళు, ధైర్యం ఉన్నోళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక ప్రత్యేకంగా దీన్ని సిట్ లాంటిది ఏర్పాటు చేసి, ఎట్లయితే కాళేశ్వరం మీద ఏర్పాటు చేసి అంత పెద్దది కాకుండా చిన్నది ఈ హత్య చుట్టూ ఒక నలుగురు మంది ఆనెస్ట్ అధికారులతోని ఒక సిట్ లాంటి కమిటీని ఏర్పాటు చేసి, ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి, దీంట్లో దూద్ కా దూద్ పానీ కా పానీ నికాల్ దో పైన జో దూద్ హై జో పానీ. ఆరుమూరు నియోజక ప్రజల్లో ఈ దళిత సోదరులల్లా ఒక రగులుతున్నది ఒక బాధ, గుండెల్లో రగిలే బాధ రగులుతున్నది. దాన్ని మీరు ఒక ముఖ్యమంత్రి హోదాన్నారు కాబట్టి మీకు అంతా ఈరోజు గంటల పని, జీవో వేయడం గంట పని, ఆఫీసర్ వేయడం గంట పని, 1,00,000 కోట్ల కాళేశ్వరంకి గంటలలో పంపించిన ముఖ్యమంత్రి నువ్వు పర్యవేక్షించిన బిడ్డ కేసు ఈరోజు అనుకుంటే 5 నిమిషాలు. మీకు చట్టాలు తెలుసు అందరికీ. ముఖ్యమంత్రి అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు, ముఖ్యమంత్రికి అన్ని సమస్యలు తెలుసు. కాబట్టి ఎవరినో ముక్కుందని గుజరాత్లోనో ఢిల్లీలోనో మాట్లాడకుండా మనకు హైదరాబాద్ మన సోదరుడి హత్య ఉదంతం అన్ని విషయాలు తెలిసిన రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేసి దాన్ని చేయాలి. కంపల్సరీ సిట్ చేసి దాంట్లో దోషులు తేలిన మాజీ శాసనసభ్యులు కావచ్చు, ఇంకా అతని అనుచరులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆ హత్య ఉదంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని న్యాయస్థానం ముందు నిలబెట్టి శిక్షించాలని వేదిక ద్వారా కోరుకుంటున్నాను. రెండోది, అది ఎందుకు అంటున్నానంటే మొన్న ఇప్పుడు మీకు తెలియదు, ఈ కేసుతో పాటు ఇంకో కేసు అయింది మన ప్రాంతంలో, ఏది కల్లెడ కేసు. సేమ్ ఇది ఎట్లా అదొక నాలుగు పానాలు పోలేదు, పానం పోయింది అంతే. ఆ పానం పోయడానికి కూడా ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకుంటే మళ్ళీ హాస్పిటల్కి నేనే ఆ రకంగా సేవ్ చేయడం జరిగింది. నేను 6 నెలలు జైలు నుండి వచ్చిండు ప్రసాద్ అని బీసీ బిడ్డ. ఎమ్మెల్యే కాగానే చక్కగా హైదరాబాద్కి చక్కగా కలెక్టర్ దగ్గరికి పోయినాను. కలెక్టర్ ఎమ్మెల్యే గారు ఎంత ఇంత లేదు సార్, కల్లెడ ప్రసాద్ గౌడు ఆయన భార్య లావణ్య గారు సర్పంచ్, ఇమ్మీడియట్లీ అపాయింట్ చేసేయండి. అన్యాయంగా 6 నెలలు జైలు నుండి ఆ బిడ్డ ఆత్మహత్య ప్రయత్నం చేసింది మాజీ శాసనసభ వల్ల. అధికారి ఏమన్నానంటే, ఒకటి నెల ఉంది కదా ఎమ్మెల్యే గారు, ఈ నెల రోజుల గురించి ఇంత ఎందుకు అన్నాడు. ఒకటే మాట అన్నా, సరే చచ్చిపోతుంది ఎట్లా, రేపు చచ్చిపోతాడే మా బిడ్డ. 6 నెలలు చంచలగూడలు ఉన్నాడు, ఒక బీసీ బిడ్డ అవమానాల పాలైండు. ఈ రోజు మీరు సర్పంచ్ పదవి అపాయింట్ చేస్తే రేపు సావు కూడా సంతోషంగా చస్తాడు, నాకు జరిగిన అన్యాయానికి న్యాయం దక్కిందని అనగానే గౌరవనీయ కలెక్టర్ ఒకటే రోజు ఆర్డర్ ఇచ్చాడు. మళ్ళా ఆ లావణ్య బిడ్డ పోయి కళ్యాణ సర్పంచ్ పీఠ మీద కూర్చుంది. అది ఆత్మగౌరవం అంటే. ఒక్క రోజు ఉందా, ఒక్క నెల ఉందా? నేను కూడా ఏమంటున్నాను ఈ వేదిక ద్వారా, ఇక 6 నెలలకి ఎత్తరా కేసు, 60 ఏళ్ళకి ఎత్తరా కాదు, ఇమ్మీడియట్లీ దీని మీద ఒక సిట్ కమిటీ లాంటిది ఏర్పాటు చేసి తలారి సత్యం హత్య కేసుని పరిష్కరిస్తే ఆ తల్లిదండ్రి, ఆ వృద్ధులు ప్రశాంతంగా చివరి దశలో ఉన్నప్పుడు ప్రశాంతత లభిస్తుంది. డబ్బులు కాకపోవచ్చు, ఒక పరిష్కారం, ఒక న్యాయం దక్కింది, ఇన్నేళ్ల కన్నా మా బిడ్డకు న్యాయం దక్కింది అనే ఒక ఆత్మ అనేది వాళ్ళది పైన ప్రశాంతంగా ఉంటుంది. రెండోది, ఆర్థికంగా బలహీనమైన పరిస్థితులు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక ముఖ్యమంత్రి గారు మీరు అనుకుంటే ఆ వృద్ధులకు ఈరోజు ఒక గౌరవప్రదమైన నష్టపరిహారం మీరు అనుకుంటే ఒక నిమిషం పని. కాబట్టి రాజకీయాలలో మీరు రాజకీయం గురించి రేవంత్ రెడ్డి కేసుని, తలారి సత్యం కేసుని పర్యవేక్షించారా, లేకపోతే రాజకీయాల అతీతంగా పర్యవేక్షించారా అనేది తేలాలంటే నువ్వు మా బాపుకు మా అవ్వకు ఏం న్యాయం చేస్తావో ఆ న్యాయం మీదనే ఆధారపడి ఉంటుంది, నీ నిజాయితీ ఆధారపడి ఉంటుంది. నీ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఏది ఉన్నా దయచేసి 5 సంవత్సరాల వరకు మీరు ఇచ్చిన ఆశీర్వాదం, మీరు ఇచ్చిన ఓటు వల్ల ఏది కావాలా లేని వాడి గురించి అందరికి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఉన్నతలు సాధ్యమైనంతలో పేదవాడికి లేనివాడికి నాకు సహకరించండి. కొన్ని ఇప్పుడు అన్నట్లు అగ్రవర్ణాల శక్తులు నా ఇంట కూడా పడ్డాయి, నన్ను కూడా ఉంచకుండా. కాబట్టి మీరందరూ కూడా కావాలి నాకు సహకారం. పేదోడికి న్యాయం చేయాలా, వాడికి ఏదైనా ధర్మం చేయాలంటే మీ అందరి సహకారం అవసరం. ధైర్యం అయితే పుట్టగానే వచ్చింది, అది తనుల కొద్ది ఉంది, ఆ ధైర్యానికి ఏం తక్కువ లేదు, కానీ సహకారం కావాలా నాకు. దయచేసి మీ శాసనసభ్యుడిగా మీరు తల ఎత్తుకునేలాగా, ఆరుమూరు శాసనసభ్యుడు అంటే తల ఎత్తుకునేలాగా 5 సంవత్సరాలకు ఉంటాను. తర్వాత నా భవిష్యత్తు అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. ఈ 5 సంవత్సరాలకు మీకు ఎటువంటి ఈ సమస్యలు కాదు, ఎటువంటి సమస్యలు ఉన్నా 87 గ్రామాల ప్రజలు నా దగ్గరికి వచ్చి మీకు కావాల్సిన పనులు చేసుకోండి. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను అందరు 87 గ్రామాల ప్రజల శాసనసభ్యులు. ఎలక్షన్ల వరకే రాజకీయం, ఎలక్షన్లు అయిన తర్వాత రాజకీయాలు ఉండకూడదు. ఇది రాకేష్ రెడ్డి సిద్ధాంతం. దయచేసి అందరూ నన్ను గౌరవించి శాసనసభ్యుడిగా నాకు సహకరిస్తారని, నాతో పాటు నడుస్తారని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
భారీగా
కామ్రేడ్స్ అందరూ కూడా సిపిఎంఎల్ ప్రజాపంథా ఆఫీస్ కాడికి మన కార్యకర్తలు రావాలని చెప్పి కోరుతున్నాం.
మహిళా సంఘం అంటే రూపాయి రూపాయలు జమ చేసుకుంటారు, అంతేనా? ఏదో కష్టపడి చిన్న చిన్న చేతి ఆ పని చేయడలు చేస్తారు చూడు, ఎంబ్రాయిడరీలు అవి పచ్చళ్ళు ఏదో చేసుకొని 10 రూపాయలు సంపాదించుకుంటారు.
ఎందుకంటే లెనిన్ శత జయంతి ఉంది కాబట్టి మనం నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం.
ఆ.